ఎమ్మెల్యేకి మేము హెచ్చరిస్తున్నది ఏమిటంటే ఈ చట్టాలు ఈ హక్కులు లేకపోయి ఉంటే రిజర్వేషన్లు ఇది లేకపోయి ఉంటే ఎమ్మెల్యే కాదు కదా కనీసం వార్డు మెంబర్ కూడా అయ్యేటటువంటి పరిస్థితి ఉండదు ఈ పద్ధతి మానుకోవాలి నీకు ఈ ఎస్టీ సర్టిఫికేట్ ఉండబట్టే నీకు ఈ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి హక్కులు ఉండబట్టే ఈరోజు నీకు ఇక్కడ పాడేరులో భూములు అలాగే ఆ పేరుతోనే ఎస్టీ అనేటటువంటి పేరు ఉండడం వల్లనే ఈరోజు పార్టీ అండను అండగా పెట్టుకొని పాడేరు కానీ అరకు లేదంటే ఎమ్మెల్యేలు ఎవరు కూడా వెళ్ళలేదు వెళ్ళిన వాళ్ళు ఎలాగో అధికార పార్టీకి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు వెళ్ళిన వాళ్ళు ఎవరు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు మాట్లాడారు వాళ్లకు పదవులు ముఖ్యం తప్పితే జాతి ముఖ్యం కాదు కనుక వాళ్ళు మాట్లాడారు కానీ ఈ ఎమ్మెల్యేలు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా కనీసం నోరు విప్పాలి మీ పార్టీ అధినాయకుడు అధినాయకుడు ఇచ్చినటువంటి ఓట్లు వేసి మీకు గెలిపించలేదు తప్ప ఆఫ్ కోర్సు డబ్బులు ఇచ్చి ఉండవచ్చాము కానీ మీరు అగ చట్టసభల్లో మాట్లాడడానికి పంపించాము స్వాగతం నా పేరు రామారావు దురా ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏఎస్ఆర్ జిల్లా కన్వీనర్ ఇటీవలే కాలంలో ఆదివాసీ హక్కుల మీద దాడులు విపరీతంగా పెరిగింది ముఖ్యంగా వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని తీసేస్తే ఇక్కడ భూములన్నీ కూడా నాన్ ట్రైబల్ వసం చేసుకోవచ్చు అనేటటువంటి ఒక కుటిల పూరితమైనటువంటి ఇది నడుస్తుంది దాంట్లో భాగంగా పోలవరం ఎర్ర ఎమ్మెల్యే సిరి బాలరాజు ఆయన నాన్ ట్రైబల్స్తో కుమ్మకై వన్ ఆఫ్ సెవెంటీ చట్టం పరిధి నుంచి ఎక్కడైనా వైలేషన్ జరిగితే అక్కడ ఎల్టీఆర్ కేసులు పెడితే వాళ్ళ మీద ఎదురు కేసులు పెట్టాలని చెప్పేసి నాన్ ట్రైబల్కి సూచించడం జరిగింది అంతేకాకుండా మీరెవరైతే మీరందరూ కూడా ప్రత్యేకంగా ప్రత్యేకమైనటువంటి సంఘాలుగా గ్రూపులుగా ఏర్పడి ఏర్పడి అటువంటి వాళ్ళ మీద తిరుగుబాటు చేయాలని చెప్పేసి కూడా ఆయన సూచించడం జరిగింది కానీ మేము సిర్రి బాలరాజు ఎమ్మెల్యేకి మేము హెచ్చరిస్తున్నది ఏమిటంటే ఈ చట్టాలు ఈ హక్కులు లేకపోయి ఉంటే రిజర్వేషన్లు ఇది లేకపోయి ఉంటే ఈరోజు సిర్రి బాలరాజ్ అనే వ్యక్తి ఎమ్మెల్యే కాదు కదా కనీసం వార్డు మెంబర్ కూడా అయ్యేటటువంటి పరిస్థితి ఉండదు ఆ దాని భిక్షతో రిజర్వేషన్ల భిక్షతో ఆదివాసీల భిక్షతో ఈరోజు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ చట్టాలని తొలగించడానికి దాన్ని ఇర్విరం చేయడానికి కృషి చేసి నాన్ ట్రైబల్స్తో కలవడం అనేటటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య ఆయన మీద ఖచ్చితంగా జనసేన పార్టీ చర్యలు తీసుకోవాలి ఆయన ఎమ్మెల్యే పదవి నుంచి బర్తరప్ చేయాలి పార్టీ నుంచి మొత్తం ఏకంగా డిస్మిస్ చేయాలి అది ఇప్పటి వరకు చట్టసభలకి చట్టసభల్లోకి వెళ్ళి ఆదివాసీ చట్టాల గురించి మేము మాట్లాడతాము ఈ చట్టసభల్లో మేము ప్రాతినిధ్యం ఉంటుందని చెప్పేసి ప్రగలబల పలికి వెళ్ళిన ఇలాంటి చిరిక బాలరాజు లాంటి వీళ్ళు ఈరోజు ఆ పని చేయకపోగా ఈ చట్టాలని తొలగించడానికి కోసం నాన్ ట్రైబల్స్తో కుమ్మకవుతున్నారు ఇటువంటి వ్యక్తుల మీద మేము ఎట్టి పరిస్థితుల్లో మేము వాళ్ళని మేము ఉపేక్షించబోమనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ తెలియజేస్తుంది ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ఇది మొదటి బడ్జెట్ సమావేశాలు జరుగుతుంది మరి ఆ ఎమ్మెల్యేలంతా కూడా గతంలో జరిగిన ఏ ఒక్క శాసనసభ సమావేశాలకి మన పాడేరు కానీ అరకు లేదంటే ఎమ్మెల్యేలు ఎవరు కూడా వెళ్ళలేదు వెళ్ళిన వాళ్ళు ఎలాగో అధికార పార్టీకి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు వెళ్ళిన వాళ్ళు ఎవరు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు మాట్లాడారు వాళ్లకు పదవులు ముఖ్యం తప్పితే జాతి ముఖ్యం కాదు కనుక వాళ్ళు మాట్లాడారు కానీ ఈ ఎమ్మెల్యేలు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కూడా కనీసం నోరు విప్పాలి మీ పార్టీ అధినాయకుడు అధినాయకుడు ఇచ్చినటువంటి ఓట్లు వేసి మీకు గెలిపించలేదు ఆఫ్ కోర్సు డబ్బులు ఇచ్చి ఉండవచ్చాము కానీ మీరు అగ చట్టసభల్లో మాట్లాడడానికి పంపించాం లేదంటే మీకు అక్కడ వెళ్ళడానికి ఇష్టం లేకపోతే మీరు రాజీనామా చేయండి వేరే ఎమ్మెల్యేలు వెళ్తారు అంతే తప్పితే చాలా క్లిష్టమైనటువంటి స్థితిలో ఆదివాసీ హక్కుల మీద తీవ్రమైనటువంటి దాడి జరుగుతుంది ఆ దాడి జరుగుతున్నప్పుడు ఆ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కానీ అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ మాట్లాడకపోవడం అనేటటువంటిది దుర్మార్గమైనటువంటి వ్యవహారం ఎలాగో చిరి చెరి బాలరాజు లాంటి వాళ్ళు అవసరమైతే అక్కడ పోలవరం ఎమ్మెల్యే సిరి బాలరాజు లాంటి వాళ్ళు ఈ వన్ ఆఫ్ సెవెంటీ చట్టము ఈ జివో నెంబర్ త్రీ వీటిని తీసేయడానికి దానికోసం సపోర్ట్ చేసి మాట్లాడతారు నాన్ ట్రైబల్స్ చెప్పినట్టు మాట్లాడతారు లేదంటే పార్టీ చెప్పినట్టు మాట్లాడతారు మరి ఈ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మాట్లాడేటటువంటి అవకాశం వచ్చింది మరి మీరన్నా మాట్లాడకపోతే ఎట్లాగా మీరు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచించాలి మా హక్కుల మీద దాడి జరుగుతున్నప్పుడు మీరు శాసనసభలో ఎమ్మెల్యేల చేత మాట్లాడిపించకపోతే మీరు మా హక్కులకి ద్రోహం చేయడానికి మీరు కూడా మీ భాగస్వామ్యం ఉందనేదే మేము భావిస్తాం ఖచ్చితంగా మేము భావిస్తాం కనుక ఎమ్మెల్యేని మీరు మిగతా మిగతా వైసీపీ ఎమ్మెల్యేలని మీరు పంపిస్తారా పంపించారా అది పక్కన పెట్టండి మా ఆదివాసీ ఎమ్మెల్యేలు మాత్రం మీరు ఖచ్చితంగా సభలోకి పంపించాలి వాళ్ళు మా గురించి మాట్లాడాలి మా హక్కుల గురించి మాట్లాడేటటువంటి అవకాశం కల్పించాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము లేకపోతే మీరు కూడా ఈ ద్రోహ ద్రోహపూరిత చర్యల్లో మీరు భాగస్వాములు అవుతున్నారనేటటువంటిదే భావిస్తాము రాబోయే ఎలక్షన్స్ సందర్భంలో కానీ ఏ సందర్భంలో కానీ ఇది ప్రజల ముందు మేము ఎండగడతామని చెప్పేసి తెలియజేస్తాం ఈ మధ్య కాలంలో రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటా పాడేరు ఎమ్మెల్యే అప్పుడు అప్పటి మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీకి లెటర్ రాస్తూ బాలారం కొయ్యూరు మండలంలోని బాలారం కంటారం ఆ చుట్టుపక్కల గ్రామాల్లో కబ్జా చేసి నాన్ ట్రైబల్స్ కబ్జలో ఉన్నటువంటి భూములకి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి లెటర్ రాయడం జరిగింది కానీ ఇదే గిడ్డీశ్వరి ఇదే గిడ్డీశ్వరి కనీసం ఆ ఒక ప్రజాప్రతినిధిగా తన విధిని నిర్వర్తించకపోగా ఈరోజు ప్రభుత్వ భూములన్నీ కూడా ఎస్టీనని చెప్పేసి చెప్పుకొని ప్రభుత్వ భూములు కబ్జా చేస్తుంది ఈ పద్ధతి మానుకోవాలి నీకు ఈ ఎస్టీ సర్టిఫికేట్ ఉండబట్టే నీకు ఈ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి హక్కులు ఉండబట్టే ఈరోజు నీకు ఇక్కడ పాడేర్ల భూములు అలాగే ఆ పేరుతోనే ఎస్టీ అనేటటువంటి పేరు ఉండడం వల్లనే ఈరోజు పార్టీ అండను అండగా పెట్టుకొని ఈరోజు భూములన్నీ కూడా ఆర్టీసీ కాంప్లెక్స్ పరిసరాల్లో భూములన్నీ కూడా కబ్జా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక ఈ చట్టాలు వీటి మీద మీరు మాట్లాడకపోగా దీనిని ఈ చట్టాలని ఉల్లంఘించడానికి మీరు ఏ ప్రయత్నం చేయాలో అది చేయటం అనేటటువంటిది దురదృష్టకరం ఇటువంటి దీ జాతి ద్రోహులు గిడ్డీ లేదంటే సిరి బాలరాజు మిగతా చాలామంది ఉన్నారు లిస్టు చెప్పాలనుకుంటే వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ నాయకులుగా మీరు అంగీకరించవద్దు అనేటటువంటిది మా విజ్ఞప్తి లేదు అంటే మన పిల్లల భవిష్యత్తు మన ఆదివాసీ జాతి భవిష్యత్తు మొత్తం తాకట్టు పెట్టి తాకట్టు పెట్టేటటువంటి పరిస్థితికి వస్తుంది కనుక ప్రభుత్వం ఏదైతే ఇల్లీగల్గా లీజు పేరుతో ఈ చుట్టుపక్కల ఆర్టీసీకి సంబంధించి పాడేరు ఆర్టీసీ డిపోకి సంబంధించినటువంటి భూములన్నీ కూడా వీళ్ళు వేలం పేరుతో వాళ్ళకి ఇచ్చారు ఆ భూములన్నీ కూడా మళ్ళీ రిటర్న్ తీసుకొని అక్కడ ప్రభుత్వమే షాపింగ్ కాంప్లెక్స్లు కట్టి ఈ నిరుద్యోగ యువతకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రజల ప్రజలకి కూడా ఒక విజ్ఞప్తి ఈ ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం అవుతుంటే ఆ ధ్వంసమయ్యేటటువంటి ఆస్తులు ప్రభుత్వాలు పట్టించుకోకపోతే ప్రజలు ప్రజల చైతన్యవంతులయ్యి వాటిని మనకు మనమే స్వాధీనం చేసుకునేటటువంటి చైతన్యం కావలసినటువంటి అవసరం ఉన్నది ఆదివాసులు ఆదివాసులకు భూమి అనేటటువంటిది చాలా చాలా అవసరమైనటువంటి వనరు దానిని కాపాడుకోవడానికి ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి బుద్ధి కలిగినటువంటి జాతి ఆదివాసి జాతికి ద్రోహం చేసే రాజకీయ నాయకులు గిడ్డీశ్వరి గారు లాంటి వాళ్ళు లేదంటే సిర్రి బాలరాజు గారు లాంటి వాళ్ళని వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీరు సాగనంపాల్సినటువంటి అవసరం ఉంది ఈ బాధ్యత కూడా ఆదివాసీ జేఏసీ తీసుకుంటుంది ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యాచరణను ప్రకటించి ఇటువంటి కుతంత్రాలు పూ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ప్రజా ప్రజాక్షేత్రంలో ఇదంతా కూడా చర్చలోకి తీసుకెళ్తుంది వాళ్ళ యొక్క బండారం బయట పెట్టి వీళ్ళ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పనులు జాతి ద్రోహమైనటువంటి జాతికి ద్రోహం తలపెట్టేటటువంటి పనుల మీద ఖచ్చితంగా ఇది మేము తీసుకొని అది ప్రచారంలోకి తీసుకువెళ్తున్నాము అది ప్రజలు కూడా విజ్ఞాతతో ఆలోచించాలి ఎందుకంటే రేపు ఈరోజు జీవో నెంబర్ త్రీ ఆల్రెడీ పోయింది ఇట్లాంటి దుర్మార్గ కుటిల బుద్ధి ఉన్నటువంటి నాయకులు కూడా దీన్ని ఆ చేతగాని తనం వల్లనే మనకు ఈ జీవో నెంబర్ తిరిగిపోయింది ఆల్రెడీ వన్ ఆఫ్ సెవెంటీ చట్టం మీద ఒక కేసు సుప్రీంకోర్టులో కేసు ఫైల్ అయి ఉన్నది కనుక ఈ దీనిని ఈ వనరుల్ని ఈ హక్కుల్ని కాపాడుకోవడానికి ప్రజలందరూ కూడా సమయత్తం కావాలని చెప్పేసి వాళ్ళకందరికీ పిలిపిస్తూ వీళ్ళని ఈ ద్రోహుల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊర్లలోకి రానియవద్దు వాళ్ళ ఆస్తులు అవసరమైతే మీరే స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నారు